వర్గం తరపున స్వాగతం, సుస్వాగతం. అదేవిధంగా ప్రజల ప్రయోజనాల దృష్ట్యా, ప్రజల భవిష్యత్తు దృష్ట్యా రాబోయే 2024 ఎలక్షన్స్లో రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమితో రాష్ట్ర వ్యాప్తంగా మనం ముందుకెళ్తున్నాం. దానిలో భాగంగా నర్సాపురం నియోజకవర్గానికి జనసేన పార్టీగా ఉమ్మడి అభ్యర్థిగా నాకు ఇక్కడ అవకాశం కల్పించినటువంటి పవన్ కళ్యాణ్ గారికి, chandrababu naidu గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నా. మన రాష్ట్రం బాగుండాలంటే, మన రాష్ట్ర యువత బాగుండాలంటే, మన రాష్ట్ర రైతాంగం బాగుండాలంటే, బడుగు బలహీన వర్గాలు బాగుండాలంటే బాబు కావాలి. మనకు ముఖ్యమంత్రిగా నారా chandrababu naidu గారు వస్తేనే మన రాష్ట్ర అభివృద్ధి జరుగుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి 5 సంవత్సరాలు అయింది, ఒక దుర్మార్గుడికి పరిపాలన అప్పు చెప్పాం మనం. ఏం తమ్ముళ్ళు, రాష్ట్రం ఎలా ఉంది? 5 సంవత్సరాలు రాష్ట్రం బాగుందా? రాష్ట్రం నాశనం అయిపోయింది. మన రాష్ట్రం గాడిలో పడాలి, మన రాష్ట్ర భవిష్యత్తు బాగుండాలంటే chandrababu naidu గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి చరిష్మాతో, మోడీ గారి ఆశీస్సులతో ఈ కూటమికి నియోజకవర్గ స్థాయిలో కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ 175 సీట్లలో మన అభ్యర్థులు గెలిపించుకుని కొత్త ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రజలకు మంచి ప్రభుత్వాన్ని అందించే విధంగానే ఈ ప్రభుత్వం ఉంటుందని చెప్పి చేస్తున్నాం. చూస్తున్నాం తమ్ముళ్ళు, దుర్మార్గుడు అధికారంలోకి వచ్చాడు. ఎవరన్నా ముఖ్యమంత్రులు అధికారంలోకి వస్తే కట్టడాలతో ముందుకెళ్తారు. ఈ దుర్మార్గుడు అలా కాదు, ప్రజా దర్బార్ని కూల్చివేతతో మొదలెట్టాడు. మా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజునే చెప్పారు, ఎప్పుడైతే నువ్వు కూల్చివేతతో